హలో ఆల్, మా మందిరంలో నవరాత్రి మొదటి రోజు ఎలా జరిగిందో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అమ్మవారికి అభిషేకం చేయడానికి ఎవరింటి నుంచి వాళ్ళు పాలు, పసుపు నీళ్ళు, పంచామృతాలు అన్నీ తెచ్చుకుంటారు. అమ్మవారికి అభ్యంగన స్నానం చేయడానికి కావలసిన అన్నీ తీసుకొని వచ్చి వాళ్ళని స్నానానికి రెడీ చేసి అభిషేకం చేస్తారు. ఎవరింటి నుంచి వాళ్ళు ఏం తీసుకొచ్చారో అవన్నీ అమ్మవారికి వేసి అలంకారం చేసి అభిషేకం చేస్తారు. ముందుగా జల స్నానం, తర్వాత పసుపు నీళ్ళతో స్నానం చేయిస్తారు. తర్వాత పాలాభిషేకం చేస్తారు. సంవత్సరం మొత్తంలో ఈ ఒక్కరోజు మాత్రమే వచ్చే భక్తులందరికీ గర్భగుడిలోకి ప్రవేశం ఉంటుందండి. మిగిలిన రోజులు ఎప్పుడు కూడా లోపలికి ఎవరికి రానివ్వరు. ఓన్లీ పండిట్జీ ఒక్కరే లోపల పూజ చేస్తారు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం ఎంతమంది వచ్చినా సరే లోపలికి వెళ్ళే ఛాన్స్ ఇస్తారు. వాళ్ళు అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు. అమ్మవారికి మొదటి స్నానం మందిరం స్థాపించిన వాళ్ళు జరిపిస్తారు. వాళ్ళ కుటుంబ సభ్యులు జరిపించిన తర్వాత భక్తులు చేయించవచ్చు. అమ్మవారికి మొదటి రోజు అలంకరణ సామాన్లు, చీరలు సారి రూపంలో ఈ ఫ్యామిలీయే మొదటి రోజు సమర్పిస్తారు. ముందుగా జలంతో, పసుపు నీళ్లతో, తర్వాత పాలాభిషేకం జరిగిన తర్వాత మళ్ళీ అమ్మవారిని శుభ్రపరిచి అమ్మవారికి పెరుగుతో స్నానం చేయిస్తారు, తేనెతో స్నానం చేయిస్తారు. తర్వాత ఆవు నేతితో స్నానం చేయించి చక్కెర స్నానం చేయించిన తర్వాత మళ్ళీ అమ్మవారిని మంచినీటితో శుభ్రం చేయిస్తారు. పసుపు స్నానం, కుంకుమ స్నానం, గంధం స్నానం, చిల్లర రూపాయల స్నానం, పూల స్నానం, బంగారు స్నానం, పళ్ళ రసాల స్నానం, ఇలా ఇన్ని రకాల స్నానాలు అమ్మవారికి దగ్గరుండి భక్తులందరూ పంతులు గారు మంత్రాలు చదువుతుండగా అమ్మవారికి అభ్యంగన స్నానం చేయిస్తారు.
అభ్యంగన స్నానం జరిగిన వెంటనే అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేసి హారతిచ్చి మొదటి రోజు అలంకరణ మొదలు పెడతారు. మా అమ్మవార్ల మొదటి రోజు అలంకరణ ఎలా ఉందో మీరే చూసేయండి. చాలా అందంగా ఉన్నారు కదా. చూస్తూ ఉంటే అలా చూడాలి అనిపించే అంతలా ఉన్నారు. ఇలా అలంకరణ జరిగిన తర్వాత హారతి జరుగుతుంది. ఇది అంతా మార్నింగ్ ప్రాసెస్. ఇంకా ఈవినింగ్ మా మందిరం ఇలా అందంగా కళకళలాడుతూ కనిపిస్తుందండి. 6 గంటల నుంచే భక్తులందరూ మందిరానికి చేరుకుంటారు. పూజకు కావలసిన అన్ని పనుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క సహాయం చేస్తూ పూజలో పాల్గొంటారు. అన్ని రకాల మండపాలు పంతులు గారు సిద్ధం చేసి పెట్టారు. కలశ స్థాపన జరుగుతుంది. ఈ కలశం మొదటి రోజు స్థాపిస్తారు. మొదటి రోజు పూజ కూడా మందిర స్థాపకులే జరిపిస్తారు. ఈ మొదటి రోజు పెట్టిన కలశం ఈ 9 రోజులు అమ్మవారి ముందు పూజలు అందుకుంటూ చివరి రోజు ఆ కలశంలో నీటిని అందరిపైన పంతులు గారు చల్లి ఆశీర్వదిస్తారు. ఈ మొదటి రోజు పూజలో భాగంగా నవకన్యల్ని కూర్చోబెడతారండి మండపం చుట్టూ. ఈ కనిపిస్తున్న కలశాలు 9 పెడతారు. ఈ 9 కలశాలని నవకన్యలు అంటారు. 9వ రోజు చిన్న పిల్లల్ని అమ్మవార్లుగా భావించి వాళ్ళకి అలంకరణ చేసి భోజనం పెడతారు. వాళ్ళని నవకన్యలు అంటారు. నెక్స్ట్ వీడియోలో నవకన్య భోగ్ ఎలా జరుగుతుంది, అది ఎలా చేస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మొదటి రోజు మండపారాధన, కలశ స్థాపన జరిగిన తర్వాత జ్యోతులు వెలిగిస్తారండి. ఈ జ్యోతులు కుటుంబంలో ఎవరి పేరు మీదైనా వెలిగించుకోవచ్చు. ఈ 9 రోజులు వాళ్ళ పేరు మీదుగా పూజలు జరుగుతూ ఉంటాయి. చివరగా అమ్మవారికి, శివుడికి హారతి ఇస్తాం.